ఎక్కడ క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకుండా జరుగుతున్న వర్క్ నేను చూశాను కాబట్టి that I can say proudly. ఏంటంటే ఆ బ్రాండెడ్ క్వాలిటీలో, బ్రాండెడ్ లిఫ్ట్స్లో ఏదైతే క్వాలిటీ ఉందో ఇక్కడ మనకి ఏమాత్రం తక్కువ ఉండదు అనేది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఎక్కువ చూసే సర్వీస్ పార్ట్ చాలా కేర్లెస్గా ఉంటుంది.
కరెక్ట్.
అన్న టైంకి రాకపోవడం, సరిగా చేయకపోవడం, క్వాలిటీ కంట్రోల్ లేకపోవడం, దీన్ని ఎలా మీరు మేనేజ్ చేస్తున్నారు ఇక్కడ?
చూడండి మేడం, హండ్రెడ్ పర్సెంట్ అందరినీ సాటిస్ఫై చేస్తున్నాను నేను చెప్పలేను. కానీ ఖచ్చితంగా మీరు ఆ, చూస్తే నేను ఎంత పెద్ద టీంని పెట్టానంటే సైట్ ఇంజనీర్స్ని పెట్టాను. ప్రతి సైట్ ఇంజనీర్కి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ లిఫ్ట్స్ అప్ప చెప్తున్నాను. ఆ సైట్ ఇంజనీర్స్ పైన మళ్ళీ ఇన్స్టాలేషన్ మేనేజర్ని పెట్టాను. అట్లానే యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ మేనేజర్ని పెట్టాను. అంటే నేను రియలైజ్ అయినది, అర్థం చేసుకున్నది స్టార్టింగ్ నుంచి కూడా ఏంటంటే, లిఫ్ట్ సర్వీస్ కనుక మనం ఇస్తూ ఉంటే, అట్లా కార్ లాగానే కార్కి ప్రతి టెన్ థౌజండ్ కిలోమీటర్స్కి మనం సర్వీస్ చేయించుకుంటామా?
సర్వీసింగ్ అబ్సల్యూట్ కరెక్ట్.
ఎంత మంచి కారు కొన్నా ఒకవేళ సర్వీస్ లేకపోతే కార్ ఎట్లా అయిపోతుంది?
అవును.
సో లిఫ్ట్ కూడా ఎప్పటికప్పుడు సర్వీస్ చేసుకుంటూ ఉన్నంత కాలం ప్రాబ్లం రాదు. సో ఈ సర్వీస్కి ఏంటి అంటే ఎక్కడ ఇండియాలో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ అని కానీ ఏం కానీ లేవు.
లేవు.
సో ఎక్కడ లేదు టోటల్ ఇండియా. సో మనం ఇప్పుడు ట్రైనింగ్ ఇచ్చి మనం ఇక్కడ టీమ్ని సెట్ చేస్తున్నాం.
మీరు ఇస్తున్న
అట్లానే పక్కన మీరు బాలనగర్లోనే ఎంఎస్ఎంఈ సిఐటిడి అని ఉంది. సో వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళు టూ థౌజండ్ మెంబర్స్ ఒకేసారి ట్రైనింగ్ ఇస్తా అన్నారు.
రైట్.
సో బై నెక్స్ట్ year మనకి ఈ సర్వీస్కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా కొన్ని వేల మంది ఈ ఈ లిఫ్ట్ సర్వీస్ అనేది నేర్చుకొని వాళ్ళందరికీ కూడా ఒక ఆపర్చునిటీ అవుతుంది.